వేరే ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేది అని అడిగితే రెండో మాట చెప్పింది తల్లి. రెండో మాట ఏంటి? రత్నవర్ణుడు. ఫస్ట్ మాట ఏంటి? ధవలవర్ణుడు. రెండోది ఏంటి? రత్నవర్ణుడు. రత్నవర్ణుడు అంటే అర్థం ఏంటి అని అంటే రత్నవర్ణము అంటే రత్నవర్ణము ఎర్రగా ఉంటుంది. రత్నవర్ణము ఎలా ఉంటుంది? ఎర్రగా ఉంటుంది. ఎరుపు రక్తానికి, ఆయన శిలువ రక్తములో కాచిన ప్రేమకు గుర్తుగా ఉంది, చూపించిన ప్రేమకు గుర్తుగా ఉంది. అర్థమవుతుందా ప్రియులారా? రత్నవర్ణుడు అని అంటే రత్నవర్ణము, రత్నవర్ణము ఎర్రగా ఉంటుంది. ఎరుపుకు దేనికి గుర్తుగా ఉంది? రక్తానికి గుర్తుగా. ఆ రక్తములో క్రీస్తు చూపించినటువంటి ప్రేమకు గుర్తుగా మనకు కనబడుతూ ఉంది. ప్రేమకు గుర్తుగా మనకు కనబడుతున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. ప్రియ సోదరి సహోదరులు, దేవుడు ప్రేమామయుడే. మన దేవుడు ప్రేమామయుడు. యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయము 8వ వచనంలో ఒక మంచి పదం మనకు కనబడుతూ ఉంది. మన దేవుడు ప్రేమామయుడు అనేటువంటి విషయాన్ని. ప్రియులారా, ఈ మాట ఎంతమంది నమ్ముతున్నారు? మన దేవుడు ప్రేమామయుడు అనేటువంటి విషయాన్ని ఎంతమంది నమ్ముతున్నారు ఈ ఉదయకాలంలో? ఓ, అందరూ నమ్ముతున్నారు. మన ప్రభువు ప్రేమామయుడు, మన దేవుడు ప్రేమామయుడు. యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టుదని తెలుసుకుందుము. ఆయన అంటే రత్నవర్ణుడు. మన ప్రభు రత్నవర్ణుడు. ఏం పెట్టాడట? ప్రాణము పెట్టాడు. ప్రాణమనగా రక్తము, రక్తమే ప్రాణము. లేవి కాండములో మనం చదువుకుంటాము, ఆది కాండములో మనం చదువుకుంటాము. రక్తమే ప్రాణము అంటే ఆయన రక్తాన్ని దారబోసాడు మనల్ని రక్షించడం కొరకు. దేవునికి దూరం అయిపోయినటువంటి మనలను దేవునికి దగ్గర చేసే పని ఈ రత్నవర్ణుడు చేశాడు.
ఎంత ప్రేమ ఉంటే చేస్తాడో చూడండి ప్రియులారా. ఎంత ప్రేమ ఉంటే ఈ ప్రేమను త్యాగం చేస్తాడో చూడండి. దేవునికి దూరం అయిపోయాం. యెషయా గ్రంథము 49వ అధ్యాయము మనం చదువుకోగలిగితే మనం చేసినటువంటి అపరాధములు, దోషములు దేవుడు కనబడకుండా, దేవుని యొద్దకు చేరకుండా అడ్డంగా ఉన్నాయట, అడ్డుపడుతూ ఉన్నాయి. మన ప్రార్థన దేవుని యొద్దకు వెళ్ళనివ్వకుండా, దేవుని యొద్ద నుండి మన యొద్దకు ఆశీర్వాదాలు రాకుండా మనం చేసే అపరాధాలు, మనం చేసే దోషాలు దేవునికి మనకిని అడ్డుబండలుగా ఉన్నాయి. అలాంటి అడ్డుబండను తొలగించే శక్తిమంతుడు ఎవరు అనంటే మన ప్రభువు రత్నవర్ణుడు. రత్నవర్ణుడు. ఈ రత్నవర్ణుడు ఏం చేశాడట? ఈ రత్నవర్ణుడు ఏం చేశాడట ప్రియులారా? ఆయన మన నిమిత్తము, ఎవరి నిమిత్తం? కేవలం మన నిమిత్తమే, మన నిమిత్తమే తన ప్రాణము పెట్టెను. దీన్ని బట్టి ఏమర్థం కావాలి మనకి? ప్రాణం పెట్టాడు అని అంటే ఏమర్థం కావాలి మనకి? మన మీద అపారమైన ప్రేమ చూపిస్తూ ఉన్నాడు. మన మీద అపారమైనటువంటి ప్రేమను మహాదేవుడు చూపిస్తూ ఉన్నాడు. సహోదరులారా, దేవుణ్ణి చాలామంది ప్రభుని తక్కువ అంచనా వేశారండి, తక్కువ అంచనా వేశారు. యేసుప్రభు వారు ఈ లోకానికి రాకమునుపు ఆయన స్థాయి ఏంటో తెలుసా? ఆయన ఎక్కడుండేవాడో తెలుసా? ఎక్కడుండేవాడండి? ఎక్కడుండేవాడు ప్రభువారు? ఎక్కడుండేవాడు ఈ లోకానికి రాకమునుపు? ఆయన పరలోకములో, దేవుని యొద్ద పరలోకములో ఉండేవాడు ఆయన. యేసు ప్రభు వారు పరలోకము నుండి, అంటే భూలోకానికి రాకమునుపు పరలోకంలో ఉండేవాడు ఆయన. పరలోకంలో ఉన్నటువంటి ప్రభువు ఎలాగుండేవాడు తెలుసా? మహా తేజస్సు కలిగినటువంటి రూపం, మహాదివ్యమైనటువంటి రూపం ప్రభుది. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 2వ వచనంలో, యెషయా గ్రంథము 53వ అధ్యాయము 2వ వచనంలో, లేత మొక్క వలె ఎండిన భూమిలో మొలిసిన మొక్క వలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. పరలోకంలో దేవుని యొద్ద యేసు ప్రభువారు లేత మొక్క వలె పెరిగాడట. కష్టము తెలియదు, నష్టము తెలియదు, బాధ తెలియదు, ఇరుకు తెలియదు, ఎంతో సౌఖ్యముగా బ్రతికాడు యేసు ప్రభువారు పరలోకములో. తేజస్సు కలిగినటువంటి మహిమతో నింపబడ్డాడు ఆయన. దివ్యమైనటువంటి భోగభాగ్యాలు అక్కడ సంతోషంగా ఉండేవాడు ఆయన. అలాంటి ప్రభువు స్థాయిను దించుకుని, ఆయన స్థాయిని దించుకుని, స్థాయి మర్చిపోయాడు, స్థాయిని దించుకుని ఎంత భయంకరమైనటువంటి పరిస్థితికి దిగజారిపోయాడో చూడండి. ఎందుకో తెలుసా? తన ప్రజలను ప్రేమించినందుకు, తన బిడ్డలను ప్రేమించినందుకు, వారి మీద దేవుని, వారి మీద ఆయనకున్నటువంటి ప్రేమను కలిగి ఉన్నందుకు, ఆ ప్రేమను బట్టి స్థాయిని మర్చిపోయాడు, స్థితిని మర్చిపోయాడు. స్థాయిని స్థితిని మర్చిపోయి ఎంత దీనస్థితికి దిగజారిపోయాడో ఒకసారి చూడండి. ప్రభువారు లేత మొక్క వలె ఎంత అద్భుతమైనటువంటి స్థితిలో పరలోకంలో ఉంటున్నటువంటి ఈ ప్రభువు, ఈ ధవలవర్ణుడు, ఈ రత్నవర్ణుడు స్థాయిలు మర్చి, స్థితిలో మర్చి, హోదాను మర్చి ప్రేమ కోసం, ఎవరి ప్రేమ? దేవుని ప్రేమను బిడ్డలను రక్షించడం కొరకు, దేవుని యొద్దకు చేర్చడం కొరకు, నశించిపోతున్నటువంటి మానవులను కేవలం దేవునితో కలపడం కొరకు, దేవునిలో ఐక్యత చేయడం కొరకు, కోల్పోయినటువంటి ఆశీర్వాదాలు పొందుకోవటం కొరకు ఎంత ఆయన చాలా అద్భుతమైనటువంటి త్యాగం చేశాడో ఒకసారి ఆలోచన చేయండి. ప్రియ సోదరి సహోదరులారా, చూడండి, మనం ఇంకా విషయాన్ని మనం జాగ్రత్తగా ఆలోచన చేయబోతా ఉన్నాము. మూడవ వచనాన్ని మనం చదువుకోం. రెండవ వచనము, అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. అతనికి అంటే యేసు ప్రభు వారికి. మనం అతను చూసి అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపము లేదు, అతడు తునీకరింపబడిన వాడాయను. మూడవ వచనము, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాకాండ్రుడుగాను, వ్యాధి అనుభవించువాడుగాను, మనుషులు చూడనల్లని వాడుగాను ఉండెను. ఏమండి, ఆయనకు అవసరమా అండి? ఆయనకు అవసరమా? ప్రభుకు అవసరమా? పరలోకములో చిటికేస్తే కోట్లాది దేవదూతలు సేవ చేసేవారు ఉంటుండగా, లేత మొక్క వల్లే అతి శుతిమెత్తనగా పెరుగుతున్నటువంటి ప్రభువారు స్థాయి దిగిపోయి తిరుగుతూ ఉన్నాడట, తిరుగుతూ ఉన్నాడట. ఎందుకు ఈ ఆరాటం ఆయనకి అనంటే తనలో కలుపుకోవాలని. ప్రియురాలు అనబడినటువంటి సంఘాన్ని ఎవరితో మమేకం చేయాలని? దేవునితో మమేకం చేయాలని. కలుపుకోవాలి, తనలో కలుపుకోవాలి. నాకు మాత్రమే సొంతం ఈ సంఘము, నాకు మాత్రమే సొంతం, ఇది నాది, ఇది నాది, నాకు మాత్రమే సొంతం, ఇంకెవరికి ఏ దుష్టుడికి చెందడానికి వీలు లేదు.
ఏ దుష్టుడికి చెందడానికి వీల్లేదు అనేటువంటి ఆలోచనతో నాకు మాత్రమే చెందాలనేటువంటి ఆలోచన స్థాయిని మర్చి కిందకు వచ్చి వ్యసనాకాండుడుగా మారిపోయాడు. వ్యాధిని అనుభవిస్తూ ఉన్నాడట. ఏమనుభవిస్తూ ఉన్నాడు ప్రియులారా? వ్యాధిని అనుభవిస్తూ ఉన్నాడట. ఇంకా మనం ఆలోచన చేసినట్లయితే 4వ వచనం, నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను సహించెను, అయినను మొత్తబడిన వానుగాను, దేవుని వలన బాధింపబడిన వానుగాను, శ్రమ పొందిన వానుగాను ఎంచితిమి. 5వ వచనము, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు అనగా యేసుక్రీస్తు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగును. ఎవరికి స్వస్థత? సంఘానికి. పాపం మనం చేస్తే శిక్ష ఆయనకి. కృత్రిమమైనటువంటి ఆలోచనలు ఉంటే బాధ ఆయన అనుభవిస్తూ ఉన్నాడు, బాధ ఆయన అనుభవిస్తూ ఉన్నాడు. మీరు ఈ మాటలు అర్థమవుతున్నాయో లేదో దృష్టి ఇక్కడ పెట్టే ప్రయత్నం చేయండి. కొన్ని నిమిషాల ముగింపులోనికి వస్తూ ఉన్నాం. దృష్టి దయచేసి ఇక్కడ పెట్టే ప్రయత్నం చేయండి. తప్పు చేసింది ఎవరు? దేవునికి విరోధంగా చెప్పాలి ఒకసారి. తప్పు చేసింది ఎవరు? మనమే కదా. దేవునికి విరోధంగా దోషం చేసింది మనమే కదా. దేవునికి విరోధంగా పాపం చేసింది మనమే కదా. ఇంత భయంకరమైనటువంటి పరిస్థితి ప్రజలకుంటే, ఇంత భయంకరమైనటువంటి పరిస్థితి ప్రజలకుంటే, క్రీస్తును నిర్లక్ష్యం చేస్తే ఈ లోకంలో మనం బ్రతకలేం. యేసుక్రీస్తును గుర్తించకపోయినట్లయితే, ప్రభు వారి యొక్క ప్రేమను చులకన చేస్తే, ప్రభు త్యాగాన్ని మనం అర్థం చేసుకోకపోయినట్లయితే మన బ్రతికినా వేస్ట్, మన బ్రతికినా వేస్ట్. అర్థమవుతుందండి? కాబట్టి ప్రియ సోదరి సహోదరులారా, వేరే ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి అని అడిగితే ఊరి పెద్దలు చెప్పినటువంటి సమాధానం, నా ప్రియుడు ధవలవర్ణుడు, రత్నవరుడు, 10,000 మంది పురుషులలో ఆయనను గుర్తించవచ్చు. ధవలవర్ణుడు అని అంటే పరిశుద్ధుడు, రత్నవర్ణుడు అని అంటే రక్తము ప్రేమకు గుర్తుగా ఉంది. ఆయన ప్రాణం పెట్టాడు అని అంటే స్థాయిని మర్చిపోయి, స్థితిని మర్చిపోయి ఆయన మన కోసం గోజాడుతూ ఉన్నాడంటే, తిరుగుతూ ఉన్నాడు అని అంటే మనకు అర్థం కావాలి ఆయన ప్రేమ యొక్క గొప్పతనం ఏంటో. ఇప్పటికే మనకు అర్థం కావాలి. ఒకవేళ ఎవరైనా అర్థం కానిటువంటి స్థితిలో ఉంటే ఆ బ్రతుకు వేస్ట్ అనే మనకు అర్థమవుతుంది. ఆ బ్రతుకు వేస్ట్.